సంఘాల్లో ఉంటున్నప్పుడు మనలో ఉంటున్నటువంటి ఒక సహోదరుడు గొప్పగా ఎదిగితే సంతోషించండి. ఒకవేళ అలా లేదనుకోండి, ఎవరినైనా చూసి అసూయగాని పెట్టుకున్నారనుకోండి, జాగ్రత్తగా చెబుతున్నాను, మీ ఆరోగ్యం చెడిపోతుంది, జాగ్రత్త. ఎవరన్నా బాగా ఎదుగుతున్నారనుకోండి, ఎదగాలని కోరుకోండి, మిమ్మల్ని కూడా దేవుడు ఎదిగిస్తాడు, ఒక ఉన్నతంగా నిలబెడతాడు. ఎదుటివాడు బాగున్నప్పుడు కానీ అసూయగాని పెట్టుకున్నారా, చెబుతున్నాను, షుగర్లో బీపీలో వచ్చేయడమే కాదు, క్యాన్సర్లతో చచ్చిపోవడం కూడా జరుగుతుంది. ఎందుకో తెలిసి ఇవన్నీ ప్రశాంతత ఉండదు జీవితానికి. ఇవి మనం ప్రశాంతమైన కరమైనటువంటి జీవితంలోనికి వచ్చాం. లోకంలో ఉన్నదంతా కూడా ఎప్పుడు పోరాటం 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 ఉండేది. కానీ అలాంటి పోరాటంలోనికి వెళ్లకుండా క్రీస్తుని నమ్ముకుని నెమ్మదిగా కలిగినటువంటి జీవితం కలిగి ఉంటారు అనుకుంటుంటే ఆ నెమ్మది గల జీవితంలోనికి మనం వచ్చాం. ఇందులోకి వచ్చిన తర్వాత కూడా నెమ్మది లేదనుకోండి, మన బ్రతుకు ఏమవుతుంది చెప్పండి. ఇంకా ఎందుకు ఈ మాటలు చెబుతున్నాను తెలుసా? క్రైస్తవ్యం అంటే చాలా విలువలతో కూడిందండి ఇది. క్రైస్తవ్యం అంటే చాలా విలువలతో కూడినటువంటి క్రైస్తవ్యం ఇది. అలాంటి విలువలతో కూడినటువంటి క్రైస్తవ్యంలో మనం కూడా ఒక భాగస్వాములుగా ఉంటున్నాం, క్రీస్తుకు అవయవాలుగా బ్రతుకుతున్నాం. మనలోనే ఏకతత్వం లేకపోతే, మనలోనే ఐక్యత లేకపోతే, మనలోనే దేవుడు చూపించినటువంటి ప్రేమ మన సహోదరుల మధ్య లేకపోతే మనం ఏం బ్రతుకుతున్నాం మేము ఆధ్యాత్మిక యాత్రలో? ఆ రోజు మోషే నడిపించినటువంటి జనాంగంలో 6 లక్షల మందిలో చాలా మంది ఎందుకు చనిపోయారు మోషేని అడిగితే, వాళ్ళు ఐక్యతగా ఉండలేక ఒకరి మీద ఒకరు సొనుగుకున్నారంట. అందుకనే అరణ్యంలో వాళ్ళని రాల్చేశానని చెప్తాడు దేవుడు. వారు మరలా వారి జీవితాలు ఎలా నాశనం చేసుకున్నారంటే వాక్యం విని విశ్వసించిన వారితో పాటు ఐక్యత కలిగి ఉండలేకపోయారట. అందుకనే వారి జీవితాలు పతనం అయిపోయినాయని చెప్తారు. మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, ఈ లోకంలో క్రీస్తు తప్ప వేరొక దాని వైపు నువ్వు వెళితే మోసపోయే పరిస్థితుల్లోనికి వెళతావు. దేవుడు వెక్కిరింపబడ్డావు, ఒకరోజు మనమే వెక్కిరింపబడే పరిస్థితి వస్తుంది. మన జీవితాలు ఏవో మనం గొప్పవి అనుకుంటాం, మన జీవితాలు గొప్పవేమీ కాదు ఇవి. ఇంతలో కనబడి అంతలో ముగిసిపోయేవి. ఇలా చూసిన వాళ్ళు అలా కంటికి కనబడే పరిస్థితి కనబడతలేదు. ఇప్పుడు ఇలాంటి రోజుల్లో బ్రతుకుతున్నటువంటి మనము ఎవరి మీద ద్వేషాలు, ఎవరి మీద కక్షలు పెట్టుకోవాలి? ఇవి లేకుండా ఉండడానికే కదా క్రీస్తు మన మీద ప్రేమ చూపించాడు. ఒకరోజు యోహాను గారిని ఒకళ్ళు మైకెట్టెళ్ళి అడిగితే ఏమని చెప్పాడట తెలుసా? రూపకలంకారంగా చెబుతున్నాను, దేవుడు ఈ లోకాన్ని ఎంత ప్రేమించాడంటే ఏమని చెప్పాడంటే తెలుసా? ఆయన ఎంతో ప్రేమించాడు కానీ ఎంత ప్రేమించాడని చెప్పలేకపోయాడంటండి. అందుకే నా పదాన్ని గాల్లో వదిలేశాడు. అలాగా నీ ఇష్టం, నువ్వెంత సాగ తీసుకుంటావు అంత సాగ తీసుకో, దానికి కొలమానం లేదది. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు, ఇంతని చెప్పలేము. లోకం అంటే అర్థమేంటో తెలుసా? అందులో వ్యభిచారులు ఉన్నారు, తాగుబోతు వాళ్ళు ఉన్నారు, దొంగతనం చేసే వాళ్ళు ఉన్నారు, కక్షలు అసూయ స్వార్థంతో ఉన్నారు, వీళ్ళందరూ చెడిపోయిన వాళ్ళు ఉన్నారు. చెడిపోయిన వాళ్ళని చూస్తే మన కోపం వస్తుంది. ఈ లోకంలో ఉంటున్నటువంటి దుర్మార్గంగా బ్రతుకుతున్న వాళ్ళని చూస్తున్నప్పుడు వాళ్ళ మీద ద్వేషం పడుతుంది. క్రీస్తుని అడగండి చెబుతాడు, ఎలాగుందా ఈ లోకాన్ని చూస్తా అంటే ఏమంటాడు తెలుసా? వాళ్ళని చూస్తే జాలేస్తుందిరా, నేను ప్రేమిస్తున్నాను వాళ్ళని. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఎలాంటి స్థితిలో ప్రేమించాడు? పాపంలో మునిగిపోయినప్పుడు ప్రేమించాడు.
మనం క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి సహోదరుని ప్రేమించలేకపోతున్నాం.